ఈరోజు టాపిక్ లైంగిక వేధింపులు. సమస్య: సార్, నన్ను ఒక వ్యక్తి లైంగికంగా వేధిస్తున్నాడు. అతని చేష్టలు నన్ను శారీరకంగా మరియు మానసికంగా ఎంతో కుంగదీస్తున్నాయి. ఆవేదన పడిన తర్వాత ప్రతిసారి నన్ను నేను మామూలు స్థితికి తెచ్చుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఎంతో మానసిక సంఘర్షణ అనుభవించడం వలన నేను చదువు మీద మనసు పెట్టలేకపోతున్నాను. ఎంతో కాలం నుండి ఇది సాగుతుంది. నేను ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. ఎవరికైనా చెప్తే నన్ను అసహ్యంగా చూస్తారేమో, వెలివేసినట్టు ప్రవర్తిస్తారేమో అని భయం. అంతేకాక ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా నేను బయటికి చెప్పలేను. కారణం, దాని వలన తనకంటే నాకే ఎక్కువగా నష్టం జరగవచ్చు. నా కష్టానికి ఒక పరిహారం చూపించండి. వివరణ: లైంగిక వేధింపులు అనేవి ఇవాళటి కాలంలో చాలా కీలకమైన సమస్య. పేద, ధనిక, మధ్యతరగతి పిల్లవాళ్ళందరికీ ఈ సమస్య ఎదురవ్వచ్చు. ఇందులో పిల్లలు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, జరిగినది ఏదైనా, చేసిన వ్యక్తి ఎవరైనా అందులో నీ తప్పు ఉండరాదు. లైంగిక వేధింపులు చిన్నపిల్లల నుండి పెద్దల దాకా ఎవరికైనా జరగవచ్చు. వీటికి ఆడా మగ కూడా తేడా లేదు. మీకు జరిగిన అపరాధం చాలా దయనీయమైనదే, కానీ దాని నుండి మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఈ రోజుల్లో పిల్లలందరూ సామాజిక మాధ్యమాలలో ఉండటం వలన అన్ని విషయాలలో కూడా సునిశితమైన అవగాహన లేక పరిశీలన తప్పక ఉంటుంది. ఎదుటి వ్యక్తి మిమ్మల్ని చూసే విధానంలోనే కొన్నిసార్లు మీకు అవగతం అవుతుంది. కొన్ని సందర్భాల్లో పరస్పర ఆకర్షణతో కూడిన కొంత తప్పు జరగవచ్చు. ఏదో ఆశించో, కుతూహలంతోనో, తెలుసుకుందామన్న ఆత్రంతోనో తప్పులు చేస్తున్నారు పిల్లలు. అలాంటి వారిని ఎవరు రక్షించగలరు? ఒకవేళ ఎప్పుడైనా ఎదుటివారు నచ్చనప్పుడు అప్పటిదాకా చేసిందంతా లైంగిక వేధింపులుగా పేర్కొన్న వాళ్ళు కూడా లేకపోలేదు. లైంగిక వేధింపులు సాధారణంగా అమ్మాయిలకు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు తమ గ్రామంలో చక్కగా చదివేవారైనా సరే ఉన్నత చదువులకు తల్లిదండ్రులు వేరే ఊళ్లకు పంపించే సాహసం చేయలేక బడి మాన్పిస్తూ ఉంటారు. హాస్టల్లో కూడా ఈ రోజుల్లో జరిగే సంఘటన తల్లిదండ్రులను భయాందోళనకు గురి చేస్తున్నాయి. కేవలం ఇలాంటి కారణాల చేతనే ఎన్నో వేల మంది అమ్మాయిలను చదువు మాన్పించేస్తున్నారు. సుమారు 18 సంవత్సరాల క్రితం అనుకుంటాను, నేను ఒక ఆధ్యాత్మిక క్షేత్రానికి వెళ్ళినప్పుడు నాతో పాటుగా బస్సులో ప్రయాణం చేసిన ఒక కుటుంబం పరిచయమైంది. తల్లి, తండ్రి, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
చాలా సరదాగా సమయం గడిపేవాళ్ళం. ఆనాటి నుండి నన్ను వాళ్ళందరూ చాలా ఆత్మీయంగా చూసేవాళ్ళు. ఆ చిన్నారులు ఇప్పుడు జీవితాలలో స్థిరపడ్డారు కూడా. అయితే రెండో అమ్మాయి ఉన్నత చదువులకై ఇంకో రాష్ట్రానికి వెళ్ళింది. చాలా ఏళ్ల తర్వాత ఒకరోజు నాతో మాట్లాడిన చెప్పే విషయం చాలా బాధ కలిగింది. ఆడపాప అని తల్లిదండ్రులు ఆలోచించి తెలిసిన వాళ్ళింట్లో ఉంచారు. చాలా దగ్గరి వాళ్ళే. ఆ ఇంట్లో ఉన్న పెద్దాయన ఎంతో ఆత్మీయంగా ఉన్నాడు. కానీ ఒకరోజు ఆ అమ్మాయి వాష్రూంలో స్నానం చేస్తున్నప్పుడు దేవుణ్ణి స్మరిస్తూ పైకి చూసి దండం పెడుతుంటే పైన అమర్చబడిన సెల్ ఫోన్ చూసింది. భయంతో చచ్చిపోయి దాన్ని చూస్తే అది ఆ ఇంట్లో పెద్దాయన ఫోన్. మొత్తం డిలీట్ చేసింది. బయటికి వచ్చి గొడవ చేస్తే సరైన సమాధానం చెప్పలేక ఆ వ్యక్తి తలదించుకుంటే ఆయన భార్య ఏదో తమాషాకు చేశాడని భర్తను రక్షించే ప్రయత్నం చేసింది. ఆ పాప మాత్రం ఇద్దరి మీద ఉమ్మేసి ఆ విధవను రెండు పీకి ఒక హాస్టల్ చూసుకొని బయటికి వెళ్ళిపోయింది. ఎలాంటి భయాందోళనలు లేకుండా చదువు పూర్తి చేసి తన సొంత రాష్ట్రానికి చేరింది. ఆ అమ్మాయిని చూస్తే చాలా గర్వంగా అనిపించింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి? ఏ విషయం బాగా నచ్చింది? ఆ అమ్మాయి ఫోన్ చూసిందా? ఫోన్లో దృశ్యాలు డిలీట్ చేసిందా? బయటికి వచ్చి ధైర్యంగా వాడిని పీకిందా? భయంతో ఇంటికి వెళ్ళిపోవడమా? హాస్టల్ చూసుకొని చదువు సాగించడమా? నాకైతే ఆ అమ్మాయి భయం లేకుండా షాక్ నుండి తేరుకొని ధైర్యంగా హాస్టల్కి మారిపోయి తన ఉన్నత చదువులు పూర్తి చేసింది. బాగా నచ్చింది. మీరేమంటారు? విషయం చిన్నదైనా పెద్దదైనా చదువు మాత్రం విడవవద్దు. కసిగా చదవండి. తపనతో సరస్వతీ మాతనే సాక్షాత్కారం చేసుకోండి. పిల్లలు, మీరు చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసిమెలిసి తిరుగుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు, పాడుతూ ఉంటారు. కానీ మీరు ఒక లక్ష్మణ రేఖను గీసుకోవాలి. అది దాటి వెళ్ళొద్దు. చదువుతో పాటు సంస్కారం కూడా మనం నేర్చుకోవాలి. అది మరిచి ఎప్పుడు ప్రవర్తించవద్దు. If wealth is loss, nothing is loss. If health is loss, something is loss. But if character is lost, everything is lost. శీలం అంటే సద్గుణములు, సత్ప్రవర్తన, మంచి నడవడినిస్తాయి. విద్యార్థులు ఎప్పుడూ కూడా స్వయం నియంత్రణలో ఉంటూ చదువుకు న్యాయం చెయ్యాలి. విశృంఖలత అన్నది ఎప్పుడైనా మనకు చేటు చేస్తుందని గుర్తించి వర్తించాలి.
సూచనలు. ఇక మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఈ క్రింది సూచనలు పాటించండి. ఇంట్లో పెద్దవారితో ఎంత కష్టమైనా సరే ముందుగా నిజం ఏమిటో చెప్పాలి. ఎంత క్రమశిక్షణగా కఠినంగా ఉండే తల్లిదండ్రులైనా ఈ విషయంలో వాళ్ళ పిల్లలకు వాళ్ళు ఖచ్చితంగా సహాయం చేస్తారు అని తెలుసుకోండి. మీ తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోయినట్లయితే కనీసం మీ ఇంట్లో తోబుట్టువులకు లేదా మంచి స్నేహితులకు లేదా ఎవరైనా మంచి చెప్పే పెద్దలకైనా మీ సమస్యను తెలియజేయండి. వారి ద్వారా మీ తల్లిదండ్రులకు తెలియజేయండి. చట్టపరంగా కూడా మీకు ఎంతో సాయం ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తి దుండగుడు, దుర్మార్గుడు అయితే పోలీసులను కూడా మీరు ఆశ్రయించవచ్చు. ఈ మధ్య కాలంలో చాలా సంస్థలు హెల్ప్ లైన్ నెంబర్స్ ద్వారా చాలామందికి సహాయం చేస్తున్నాయి. పోలీస్ నెంబరు సిద్ధంగా ఉంచుకోండి. సిగ్నల్ ప్రెస్ చేస్తే మీ ఇంట్లో వాళ్లకు కాల్ వెళ్ళే విధంగా ఫోన్ ఉంచుకోండి. She police సాయం తీసుకోండి. మానసిక వేదన తగ్గించుకొనుటకై ఎవరైనా సైకాట్రిస్ట్ దగ్గర కౌన్సిలింగ్ కూడా తీసుకోవచ్చు. మిమ్మల్ని మీరు రక్షించుకోగలిగే పోరాట పద్ధతులను గుర్తుంచుకోండి. చిన్న విషయమే కదా అని వదిలేయవద్దు. చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలి అని తెలుసుకోండి. రక్షణ పరికరాలు, కత్తి, బ్లేడ్, కారం, పెప్పర్ స్ప్రే మొదలైనవి మీ దగ్గర ఎల్లవేళలా బ్యాగులో సిద్ధంగా పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితులలోనూ ధైర్యం కోల్పోవద్దు. ప్రేరణ మంత్రం: You are not a victim for sharing your story. You are a survivor setting the world on fire with your truth. You never know who needs your light, your warmth and ragging courage. స్ఫూర్తి. 8 ఏళ్ల చిరుప్రాయంలోనే సామూహిక లైంగిక దాడికి గురయ్యారు. యాసిడ్ దాడిలో తన శరీరం బాగా దెబ్బతింది. అంతేకాక జీవితమంతా ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నారు. కానీ ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయానికి కృంగిపోలేదు. మొదట మానసికంగా, శారీరకంగా తనను తాను తీర్చిదిద్దుకుంది. ఎంతో కష్టపడింది. ఆ తరువాత తనకు జరిగిన అన్యాయం మరొక మనిషికి జరగకూడదు అన్న దృఢ నిశ్చయంతో ప్రజ్వల అనే సంస్థని స్థాపించారు. ఈ సంస్థ వేశ్యల పిల్లలని మరియు ఎన్నో విధాలుగా లైంగిక వేధింపులకు గురైన వారిని చేరదీసి ఆదుకుని వారికి చదువు, నీడ మరియు జీవితంలో బ్రతికేందుకు ఒక మార్గాన్ని చూపిస్తున్నారు. ఎన్నో వందల మంది ఆడపిల్లలను మరియు పసిపిల్లలను ఆవిడ వేశ్యాగృహాల నుండి కాపాడారు.
చాలాసార్లు ఆవిడ పిల్లల్ని కాపాడేందుకు వెళ్ళినప్పుడు ఎన్నో దెబ్బలు కూడా తిన్నారు. ఆవిడ మీద హత్యాయత్నాలు కూడా జరిగాయి. కానీ ఆవిడ ఏనాడు తన యజ్ఞం కొనసాగించడంలో వెనకడుగు వేయలేదు, దేనికి భయపడలేదు కూడా. ఇంతకు ఆవిడెవరో తెలుసా? సునీతా కృష్ణన్. ఆ మధ్య ఒక సమావేశంలో నేను కలిసినప్పుడు ఆవిడను చూశాను. ఎంతో ఆనందమయ్యింది. పిల్లలు, ఎన్నోసార్లు మన జీవితంలో ఏం జరుగుతుంది అన్నది మన చేతుల్లో ఉండదు. మనం ఎంత ప్రయత్నించినా దాన్ని మనం అదుపు చేయలేం. కానీ మనకు జరిగిన దాని గురించి మనం ఎలా స్పందించామో, దాని నుండి మనం ఎటువంటి వ్యక్తిగా మారాం అన్నది జీవితం. గొప్ప వాళ్ళందరూ కూడా అసాధారణ పరిస్థితుల్లోనే గొప్పవారుగా మారారు అన్నది మీరు గుర్తుంచుకోవాలి.